అసలు ఏంటి ఈ వీడియో, అసలు దీనికి ఒక అర్థం అనేది ఉందా? వీడియోలు తీయడం వచ్చని ఏవి పడితే అవి తీసేస్తున్నారు అని అనుకుంటున్నారేమో. ఈ వీడియో మీనింగ్ మాత్రమే ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుందండి. ఈ వీడియో అయితే మా ఇంట్లో చనిపోయిన వాళ్ళండి. పెద్దలకు మేము ఇచ్చే మర్యాద.
అక్క అయితే ఇప్పుడు ఈ కాళ్ళు మొత్తం వేసేసిందండి.
ప్రతి సంవత్సరం వాళ్ళు చనిపోయిన రోజు మేము ఇలానే సెలబ్రేషన్స్ చేస్తాము.
చూడండి లెగ్స్ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. దీంట్లో పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి కుక్కర్లో విజిల్ పెట్టిస్తుంది.
అసలు ఎవరు చనిపోయారు అనేది ఈ వీడియో చూస్తుండండి, ఖచ్చితంగా తెలుస్తుంది.
ఇప్పుడు అక్క దీన్ని ఫస్ట్ పొయ్యి మీద పెట్టు, నీళ్ళు ఊరినాక అది క్యాప్ పెట్టు.
ఇక్కడ చనిపోయింది అయితే మా మామగారు, అలాగే ఇంకొకరండి. వాళ్ళ ఏజ్ అయితే ఏమంత పెద్దది కాదు, కానీ వయసులో అయితే చిన్నోడే. అంటే మా అత్తకి కొడుకు, మా మా ఆయనకి అయితే అన్న. ఏజ్ అయితే చిన్నదే, కానీ అన్ఎక్స్పెక్టెడ్ చనిపోవడం వల్ల ఆయన చనిపోయి కూడా నైన్ ఇయర్స్ అయింది.
మా అక్క ఈరోజు కొత్త కుక్కర్ అయితే సీల్ ఓపెన్ చేసింది, క్యాంటీన్ నుంచి తీసుకొచ్చినది.
అందుకే వాళ్ళ జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఇలా వాళ్ళకి నచ్చిన వంటలు అలాగే ఇంకా చాలానే పెడతాము.
మా బావనే ఎంటబడి ఎంటబడి కొనిపించుకునేది, కుక్కర్ లేదు కుక్కర్ లేదని.
అది ఎలా చేస్తామనేది మీకు ఈ వీడియో మొత్తంలో చూపిస్తాను.
ఈ కుక్కర్ వచ్చేసి మాకు టూ దగ్గర దగ్గర పడిందండి.
ఈ వీడియోలో మా ఫ్యామిలీ మొత్తం ఉంటుందండి.
అక్కో పేపర్ తీయలేక్క మనము
కదమ్మా
అంటే మా అత్తకి ఎంతమంది పిల్లలు అనేది, మా అత్తకైతే ఐదు మంది కొడుకులు, ముగ్గురు బిడ్డలు.
పట్టుకోకపోతే మంచి
వాళ్ళు ఒక్క కొడుకు తప్పిస్తే ఇంకా మిగతా
ఉందని మనకు తెలియదు, అసలు కనిపించే కనిపించలేదు.
కనిపించలేదు.
అందరూ ఉన్నారు. అదే చనిపోయిన అతను.
దాని మీద పెట్టినాక తెలుస్తుంది. ఇదినా
చూడండి ఈ వ్లాగ్ లాస్ట్ వరకు ఖచ్చితంగా అర్థమవుతుంది.
పట్టుకోదు, పట్టుకో నువ్వు దాన్ని పట్టుకో,
నా ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి.
రాదు.
మీ ఇంట్లో కూడా చనిపోయిన వాళ్ళకి మీరు ఇలానే చేస్తారా ప్రతి సంవత్సరం అనేది కూడా నాకు తెలిస్తే కామెంట్ చేయండి.
వచ్చలే పేపర్ అడుగున ఉండాలి. ఇది అసలు కనిపించే కనిపించలే.
చేస్తే ఖానా. ఓకే, మరి చూసేయండి నా ఈ వ్లాగ్.
నీళ్ళు ఊరినాక పెట్టేసి. ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డలు తరుగుతున్నానండి. కూర ఉడికేపాటికి మనకి ఉల్లిగడ్డలు, టమాటాలు, మెంతం కూర మెంతం కూర నేను చెప్పినాను కదండి, మేము మెంతం కూర వ్యాపారం చేస్తామని. మా ఇంట్లో ఎప్పుడు మెంతం కూర ఉంటుంది. ఇదిగోండి మా మెంతం కూర. కూర ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఉల్లిగడ్డలు,
ఈ చాకు చెక్క తీసుకుంటాడు తీసుకోలేకపోతే దాంతో పోయి నీ ఇష్టం.
మా అక్క తెలుసు నాకు ఇది అలవాటు లేదని, అందుకే మా అక్క చాకు తీసుకోగలదు అని చెప్తున్నాను. అందుకోక కారం ఉన్నాయి ఉల్లిగడ్డలు బంద్ చేయలే పడుతుంది.
ఇక్కడైతే నేను కూరగాయలు కట్ చేస్తున్నానండి.
అంటే ఐదు కిలోలున్నరది ఎట్లా దొరికిందిరా మీకు అంత తక్కువ అంటున్నాను. నువ్వు పాప కలతే ఊకే
నిన్ను తీసలేదు అయ్యా, తీసుకుంటుంది కానీ ఈసారి పది లీటర్లు కొనుక్కున్నాను.
మొన్ననే ఉన్న చేతులు
లేకేనే కదా కదా కలాతి.
లేకుండే పది లీటర్లది.
మనకు పది లీటర్లు అయితే ఎప్పటికైనా పనికొస్తుంది.
తీసేయండి.
కొత్త కుక్కర్లు ఎట్లా ఉడికినాయో కాళ్ళు చూడాల.
ఏంది కన్నమా
అట్లా ప్రెస్ పెట్టింది,
ఏం కాదులే,
సైడు యువతలకి మధ్యలోకి తిప్పాలి దాన్ని, యువతలకి అది బిడ్డను అట్ట తిప్పులు బిడ్డను.
అట్లా తిప్పుకుంటుంది.
ఇంకా ఎసరు దండి ఏం కాదులే, ఎసురు మళ్ళీ నీళ్ళు పోసి ఉడికిద్దాం.
ముక్క ఉడికింది లేదా చూడు.
మూడు కాదు మూడు కదా
ఏమిట్లా ఏం ఉడికలేక నాకు తెలిసి.
మళ్ళీ తీసి ఎందుకు నువ్వు
చూద్దాం ఎసు ఎంత ఉందో ఎంత లేనో చూద్దామని.
అంత పోతే దాన్ని తీయాల ఇది పై
మళ్ళా మళ్ళా కారం అవన్నీ వేసి ఉడికిద్దాం. మళ్ళా మళ్ళీ ఎసురు వేయాల్సిందే కదా అట్టయినా కూడా.
ఇవల్ల చాలా దండగా
ఈ వేదలం దాంట్లో ఆల్రెడీ కూర నీట్గా కడిగినా నేను, ఉల్లిగడ్డ ఉప్పు వేసాను కదా, అది బాగానే ఉడికినట్టు.
ఇంకా సార్లు అయితే మరి మెత్త ఉడికితే ఎందుకు? ఓకే
మళ్ళీ నీళ్ళు పోసి మళ్ళీ ఉడికిస్తాం కదా,
ఉడికిందే ఇంకా ఉడకాల
మళ్ళీ ఉడకాల.
అక్క? ఉడికింది కదనే మెక్క ముక్క.
ముక్క ఉడికిందిలే, ఇంకా తర్వాత వేద్దాము.
ఎవరు ఎలా అమ్మనే నేనైతే చేసుడు
తర్వాతకేసి ఉండు, దాన్ని ఒకటి సూడి ఇటు పట్టుకొని లోపల ఉందో లేదో ఇది ఇట్లాను
కాలుతుంది
ఎవరికి చల్లది
సరిపోయింది లెక్కగా ఉడికింది.
తర్వాత వేద్దాము. కుక్కర్లా కొంచెం ఎట్టైనా తక్కువ అవుతుంది.
నూనె ఏమంటే తీసిరా నూనె
మర్చిపోయినా మరి బావా.
ఇప్పుడు అవుతుందా? చల్లగా
ఆయిల్ హీట్ ఎక్కినాక ఉల్లిగడ్డలు అయితే వేసింది మా అక్క. పాపం మా అక్కకు చెమటలు కారిపోతున్నాయి. మా బావ కూలర్ తెస్తానులే. ఇవి ఎర్రగా అయ్యేంత వరకు ఉంటుంది చూడు మా అక్క. నేనైతే ఇట్లా కొంచెం వేగిపోతే చాలు వేస్తుంటే, మా అక్క మాత్రమే మొత్తం ఎర్రగా కావాలా, తర్వాతనే వేస్తుంది. అల్లం పేస్ట్ చేసినావు అక్క?
మూడు స్పూన్లు వేసిందా.
ఇప్పుడైతే మేము రెడీ చేస్తున్నామండి. మొత్తం దండలు వాళ్ళకు వండిన ఫుడ్ వాళ్ళకి ఏమి ఇష్టమో అవి మొత్తం పెడతామన్నమాట. చూపిస్తా ఏం వండినాం అనేది. ఇక్కడైతే రైస్ లైట్ ఇందా ఆన్ చేయలే కదా, క్లారిటీ ఉండదు, బంద్ చేయి మళ్ళీ స్టార్టింగ్ నుంచి. ఇదండి అదే అండి కాలుగడ్డల కూర, అంటే కాళ్ళ కూర.
కాలిగడ్డల కూర.
ఇది వచ్చేసేసి తలకాయ కూర మనకి.
ఏం కావాలి అత్త? అత్తకంటే
నెక్స్ట్ ఇది అన్నం. ఏమక్క ఎవరికి?
కూర ఎవరైనా
చారే ముక్కలు తింటలేడు వాడు.
మా పిల్లలు ఆకలి ఉన్నారండి కాబట్టి మేము వండినవి మొత్తం ఫస్ట్ తీసి పెట్టినాము. మా ఇంట్లో ఎప్పుడు వండినా ఫస్ట్ వాళ్ళకి తీసి పెట్టి తర్వాత పిల్లలకి ఇస్తాం. తీసుకోవాలి. ఇవే మా అత్త.
ముక్కలే కానీ నీ కొడుకు తింటున్నాడు, ముక్కలే ఆయన కొడుకు తింటున్నాడు.
సర్లే మళ్ళీ బొక్క కావాలా నాకు?
అది కొట్టర్లే ఇప్పుడు.
ఓ ఉంది అక్క. ఏమో బంద్ చేసినావమ్మా?
లేదు.
బంద్ చేయిగా. మా అక్క అయితే నాకి మా బావకైతే ఎగ్ కర్రీ వేస్తుంది.
అవి నిప్పులు వేస్తున్నారు ఇద్దరు.
నిప్ ఇంకొక అక్క నిప్పులు తెచ్చే సాంబ్రానికి.
రా.
తనైతే మా పెద్దక్క అండి, మెదడు అయితే చేస్తుంది. ఇట్లా మేము అందరం కలిసి చేసుకుంటాం మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా. అక్క ఇటు చూడు, ఇటు చూడు.
ఇంకా లేయ తల్లి.
మా అత్త నవ్వుతుంది నేను వీడియో తీస్తుంటే, ఇది మొత్తం చెప్తుంటే.
కదా మళ్ళా అన్ని చేసుకుంటే
చెయ్యి చెయ్యి తొందర చెయ్యి.
యాదత్న కలిసి తెచ్చలేరు కదా, యాదత్న కలిసి తెచ్చలేరు.
మా అత్తకి అర్థమవుతలేదా? ఏం తేవాలా?
మీ మామ కలిసిసా
రాలే లోపలికి పెట్టు.
దాంట్లో ఉప్పాయి చెయ్యండి లెక్కంతో. ఏ అది పడుతుంది బాగాలేదు అది.
అంటే ఏంటో మెయిన్ మెయిన్ ఏ అది మొత్తం పోయింది నాన్న, వద్దు.
ఏం లేదు అది గాను.
కింద పడిపోతావు అదా. జేబని పెట్టినారని చూసుకో కూర్చొని. ఆ స్వీట్ తీసుకెళ్ళావు తిను, తినకుండా పిల్లలు తింటారు అన్న పెట్టు. వద్దా వద్దా? అది గాను పోయిందంట. జేబు
పచ్చిపొట్లక్క
లేలే లేలే కొడతారులే, కొడుకులే కొడతారులే. సాంబ్రాణి ఉందా?
ఇంకా తింటుంది.
ఏందత్తా
ఉదిగడ్డ అంటే the Bharati ఇంకోటి.
ఈ రెండు
కింద పడేవు నానా. అవు జేబకి చేసేట్లేదు, జేబకి పెద్ద ఎందుకు పాడేస్తున్నావు కృష్ణ? అట్లా పాడేయకూడదు. పెద్దనాన్నకి జేబకేసేటివి ఇవి, కళ్ళు పోతాయి. మరి అలా వేయాలా? అవు నీవేలే. అగరబత్తులు తొక్కకూడదు డాడీ. మళ్ళా
అంతే వేసేస్తున్నావా సాంబ్రాణి?
అదే ఉంది తల్లి, పొగ రావాలని వేసినాను.
పొగ రావాలని వేసేసింది.
అట్టంటే
ఏమైంది అక్క?
ఇంకా అర్థం చేసుకోకుండా ఏమన్నా అవుతుందా? అదే
ఏమో నువ్వు బయట పోయి ఆడుకోప, అందరూ ఆడుకుంటారు. ఏముందో అది ఇవి అడగొద్దు. అడుగుతుందా జేజుదా మొక్కుతుంది బొట్టు పెడుతుంది, పెట్టించుకోపా బొట్టు బొట్టు పెట్టించుకోవడం జేజు బొట్టు పెడుతుంది.
వేసుకొచ్చిన ఇంట్లో కూడా అంతే చాలా చాలా
ఇక్కడ సీల్ వేసినట్టు కూడా మేము తీసుకురాక ముందే మళ్ళీ తీసుకురాము.
పెద్ద రమ్మ నేను పిలిచే వాడిని కాల్చింది కానీ
పిలుస్తా, పిలుచుకురాపో.
బా చిన్న పాప
నీళ్ళు కొడతారులే మన ఆడ.
సాంబ్రాణి వేసాక
వేసేస్తాను రాని
మొక్కుకో బావకి మామకి. మొక్కు నాయన మొక్కు.
మొక్కు.
కుంకుమనే పెట్టినారంటే ఏ పెట్టినా తల్లి
పెట్టినారు, అత్తనే పెట్టింది.
పెట్టనీకే
మామకి బీడి కట్ట బీడీలు
పెట్టలేరులే.
యా
కనిపిస్తలే బీడి కట్టలే అది
అసలు ఏం లేదు మామకి.
ఈసా
బీడి కట్ట
ఆయన కూడా ఏది తెచ్చలేదేమో,
అది పెట్టినారులే కానీ
అది తెచ్చలేరు,
నాకు తెచ్చలేదు.
బావకి అయిపోయింది.
అది తెచ్చలేరు.
అలా కొట్టేది
ఆన్ చేసింటివే
బొట్టు వేసి
అసలు తీయనేది తీయలే. నీ ఫోటో దొరకాలి ఆడ ఉన్నది.
ఇది
ఇంకా పూలు వేసి సాంబ్రాణి
అత్త ఇవేనా?
పూలు
అవేలే అవేలే
సరే.
ఇక్కడ పెట్టు చేస్తాను
ఇదో ఫస్ట్ కిరణ్
వీడు పెట్టాడా?
జేబకిని పెద్దానికి వేసి పూలు వేసి బొట్టు పెట్టుకో ఫస్ట్.
మసంగా జబకే ఆడ బొట్టు బొట్టు పెట్టుకో.
ఇక్కడ బొట్టు పెట్టుకో. ఇది అన్నీ ఎలా అట్లా చదవకూడదు. పట్టుకు పట్టుకు సాంబ్రాణి ఏయ్ అడే దీంట్లో
దాంట్లో అగ్గిలే అగ్గిలే
మొక్కు ఇట్లా ఇట్లా నలా ఇట్లా తను నువ్వు మొక్కు మొక్కుగా
మొక్కున్నా
రెండు చేతులతో మొక్కు.
జేబకాడ పెద్ద చూపి వానికి ఒకసారి.
అంతే, బాగా మొక్కుకొని నాకు బాగా చదువు రావాలని. ఇంక అంతేరా.
రామాయి నువ్వు రా. నువ్వు పూలు వేస్తావా?
నువ్వు ఇంకా తీసుకొని వాంగ పక్కకి,
పూలు అన్నీ కూడా పోయి పెట్టినారు.
నేను పటే
తీసుకొని పక్కకు వంగ.
తీసుకో తీసుకో రైట్.
యా చేత
ఇంకోరా
ఏమి
ఆడబెట్టినారేంటి మళ్ళా?
వాడు చిన్న కిటిగాడు తీసుకుని
ఆ రాయి తీసేయి.
చిన్నోనికి వాడు విన్నాడు
ఏ తీసుకో, తీసుకోరా, తీసుకో కొంచెం. అయ్యి దాంట్లో
రెండు టెంకాయలు సరిపోయినా?
మీ ఇంటి
యాలేమా
మళ్ళీ ఎవరిని మొక్కు మొక్కురా అయితే మొక్కు.
మొక్కిపోరా
మొక్కండి, అందరు మొక్కండి.
పెద్ద అయితే కానీ
నువ్వు మొక్కే పూలు తీసుకునేస్తావా?
పట్టు. ఏ నీ అందరికీ వేయించినావు, ఏపీ పిల్లలకు కూడా.
ఆడ పెట్టండి పూలు.
ఇలా తడి తడి ఉందంతా అందుకే.
యా చేతులు ఇస్తున్నావు నువ్వు. ఆ పాప యా చేతి ఏమ్మా ఆడుకొని ఆడుకొని ఆడ ఇతలే అట్లా నువ్వు మొక్కు.
అబ్బా ఏదో టైం పోదాం.
రా నువ్వు ఎదురా ఫస్ట్, టైం అవుతుంది
అంత చిమటలు కారతానికి తీసుకోవడం అవసరమా?
మళ్ళీ అందరికి ఉండద్దా? హాఫ్ హాఫ్ తీయద్దా? హాఫ్ హాఫ్ తీయాలా?
ఏవా
హరిబాబు
నీ బాధ నీది, నేను వీడియోలు తీసుకుంటే నీకేమొచ్చింది? ఏం లేను మళ్ళా హరి బా
నా కొడుకు వస్తున్నాడు. చిన్నది చిన్నది దగ్గుతాడు ఇప్పుడు, దగ్గుతాడు అందరూ.
అట్టేనా? దాని వేదిరా
పోతున్నావు, తిన్నావా?
తిన్నారా? తినేమయ్యా.
మొత్తంగా నిప్పులు ఉన్నాయి. దానం దానం
అన్నీ అన్నం పట్టు పట్టు
మొక్కుగా
బొట్టు పెట్టే కదా పాపకి.
దాంట్లో
జేబకు పెట్టినానికి మొక్కు.
బాటలు బాటలు ఎట్లేదు.
తలకాయ పైకి లేపరా నేను మొక్కు మొక్కమ్మా
అది ఓపెన్ చేయరా అది? ఏయ్ ఓపెన్ చేయరా అది?
తీసుకో.
కాదు.
నా పిల్ల మీద నా పిల్ల అంటే కూర
ఎవరిది వాళ్ళకి వస్తుంది చూడుదా, ఎవరిది వాళ్ళకి వస్తుంది.
అందరు కూర తింటున్నారు.
మూత తీస్తే నీట్గా తీ, కొంచెం కాదు.
ఏడుసు తీసుకో.
కొట్టుగా అన కూర్చొని నువ్వే
ఎవరు కొట్టాలా? బావా, నువ్వు వంట కొట్టు బావా.
నువ్వు చెప్పినా
పాటలు మూత పాటలు మూత చేసకుండా అట్లా చేస్తున్నారు మీరు.
కొంచెం ఫేస్ ఇటు తిప్పు నీ అక్కకి.
తిప్పకుండా వస్తుంది వీడియో కావాలంటే.
మా పిన్ని వచ్చా.
ఓయమ్మా ఏం చేసి చెప్పు.
పదమూడు మూడు రెండు వేల పదహారులో అట్లా ప్రతి సంవత్సరం మేము అందరం ఉంటే గాన ఇంట్లో ఇట్లయితే సెలబ్రేషన్ చేసుకుంటాం. వాళ్ళకి నచ్చిన ఫుడ్ మొత్తం పెట్టి వాళ్ళకి ఏం కావాలో అవి వండి పెడతాము. ఇదైతే చెవు నేను దీని గురించి ఫుల్ వీడియో పెడతా, ఫుల్ వీడియోలు అయితే పెడతా చూడండి.
షోలు అవి
ఇది మొత్తం ఇదైతే మొక్కుకుంటా,
ఓ ఏం జరగండి సంసారాలు పోతారా? ఎర్రగండి.
ఈ మొత్తం చూపెట్టినా.
నువ్వు తీసి పెట్టుకో, తెప్పించుకో.
నువ్వే చూపించుకోమ్మా, నువ్వు చూపించుకోవానికి రాదులే.
ఇలా వాళ్ళకి నచ్చినవి అన్ని పెడతామండి. ఇదైతే ఫుల్ బ్లాగ్ పెడతా, నచ్చితే చూడండి. ఓకే మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి.
కుంకుమ పెట్టు, పెట్టిన సాంబ్రాణి.
నీదే కరెక్ట్. ఏమేమి
అన్నీ పెట్టినారు, ఇంకేం పెడతాం అబ్బా అని చూస్తున్నాడు బాబా. ఏమన్నా తక్కువైనా ఏమో వాళ్ళ నాయనకి వాళ్ళ అన్నకి.
ఇంకా కళ్ళు చుట్టలేదు వాళ్ళ నాయనకి. ఆయనకి అది రాజకీనా పీజకేనా లేదు, తెలియదు. బీడి కట్ట అగ్గి పెట్టే అంగడి పోకపోయారు, ఇంకా దూరం ఉందని.
అట్లా పెట్టు, మూడు పెట్టు, మూడు అంత బట్టలు మూడు పెట్టు.
ఏం పెట్టాలి బావా? మందు బాటిల్లా తాగుతారంటే పెడతా ఖచ్చితంగా.
తాజా అసలే బాగా
ఆ?
అంటే తర్వాత తాగుతాం మేము, తర్వాత తాగుతాం.
లైకులు వస్తాయి,
ఎవరి వాళ్ళు ఏం చేస్తున్నారు?
మళ్ళీ లైకులు వస్తాయి.
లైకుల కోసమా?
వాడి కళావతి చూడు, వాళ్ళ ఇంటి వాళ్ళ బావోళ్ళు మడులు తాతారట.
అరే బాబా బీర్లు తెచ్చి పెడతాలే ఊకే, బీర్లకైతే అందరు తాగుతారు.
మళ్ళీ తేపో ఫాస్ట్గా తేపో, తొందర తేవాలను పోయి చేస్తేనే అనరాది.
తీసుకొస్తా పోయి.
చెప్పు పెద్ద బావ అన్నాడు, బావాల పేర్లు చెప్పు.
ఈయన మా రెండో బావ అండి, ఆయన మా మూడో బావ, ఈయన మా ఆయన నాలుగాయన, ఈయన మా మరిది,
పోతే పెడతా. మన పేర్లు చెప్పు.
ఆమె మా పెద్ద పిన్ని. మా పెద్ద పిన్ని హాయ్ చెప్పు. రెండో పిన్ని ముఖం ఇటు పెట్టు,
హాయ్ కళావతి, నీకు లైక్ దండిగా రాని.
నువ్వు చెయ్యి అడ్డం ముఖం ఇప్పుడు కనిపిస్తుంది. ఈమె మా మూడో పిన్ని అండి. పిన్ని ఇటు చూపెట్టు ముఖం.
అయినా మాది కాడ వస్తుంది.
ఇంకా మా చిన్న బాబాయి, ఇంకా ఇద్దరు బాబాయ్ లేరు, అవుట్.
తింటారులే.
ఈమె మా బావ భార్య,
మా పెద్ద కానాల
లే తల్లి.
మా పెద్దక్క. ఇంకా ఈ అడవేమా అనిత, ఇగో ఈ బావ భార్య మా అక్క లక్ష్మి.
నేను ఇవి తిన్నా
భారతి చూడు, మా మరిది భార్య.
తిను తిను అని తెచ్చిస్తున్నాడు వాడు.
ఓకే అండి, బాయ్. నా ఈ వీడియో నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మా ఫ్యామిలీ కోసం.
ఉన్నాయి పోయి పో.
ఇటు చూడండి, చెప్పండి లైక్ చేయమని అందరూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏం చెప్పాలి?
లైక్ లైక్ చేయమను, లైక్ అందరు ఇటు పెట్టండి.
లైక్ చేయమని చెప్పిన ఆల్రెడీ. లైక్ చేయండి, లైక్ చేయండి,
పేరు కన్నా కలిపలేదు.
లైక్ చేయండి.
Okay, bye bye.
Bye bye, send off.